నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ఈరోజు మనతో high court advocate Ramesh Mudiraj గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మ్యామ్.
సార్, ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లల్ని తల్లిదండ్రులు అనాథలుగా వదిలేస్తూ ఉంటారు.
ఎస్.
అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్, లేకుంటే కొంతమంది పెళ్లి కాకుండా కూడా ప్రెగ్నెంట్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వదిలేయడం, ఇలాంటివి కూడా చాలా చూస్తూ ఉంటాం. సో అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉండొచ్చు?
వెల్, జనరల్గా ఏంటంటే పెళ్ళి కాకుండానే పిల్లలు కన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ప్రస్తుతానికైతే అలాంటివి జరగట్లేదు, తక్కువ అవుతున్నాయి. మ్యాక్సిమం పీపుల్ abortion కి వెళ్ళిపోతున్నారు. ఒకవేళ ఇష్టానికి వ్యతిరేకంగా ప్రెగ్నెన్సీ అయినా కూడా మెడికల్ టర్మినేషన్ అనేది ఇప్పుడు కొన్ని వారాలు కూడా పెంచారు. ఇంతకుముందు 20 వీక్స్ అంత ఉండి ఇప్పుడు 23 వీక్స్ వరకు అయిపోయింది. ఎవరైనా సరే ఈ పిల్లల్ని అనాథలు చేయాలని చెప్పేసి ఎక్కడైనా వదిలిపెడితే మాత్రం చట్టపరంగా వాళ్ళకి 10 ఇయర్స్ వరకు జైలు శిక్ష కూడా ఉంటుంది, అలాగే జరిమానా కూడా ఉంటుంది.
Okay
ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంకొంతమంది ఈ పిల్లల్ని భిక్షం ఎత్తిస్తుంటారు. ఎవరైనా సరే భిక్షాటన కోసం కనుక పిల్లల్ని కిడ్నాప్ చేయడము, పిల్లల్ని అనాథ చేసేసి అనాథ పిల్లలతో ఎవరైనా భిక్షాటన చేయిస్తాం. భిక్షాటన అంటే ఏంటి మనకు తెలిసింది ఏంటి, ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అయ్యా అమ్మ అని చెప్పేసి అడుగుతుంటారు. అది మాత్రమే కాదు, భిక్షాటన అంటే వాళ్ళతోని ఒక 4 రోడ్ల సర్కిల్ దగ్గర ఒక చౌరస్తాలో వాళ్ళతో పాటలు పాడించి డబ్బులు సంపాదించడం కానీ, చిన్నపిల్లలతో ఫీట్లు సర్కస్లు చెప్పించేస్తే అది కూడా భిక్షాటన కిందకే వస్తుంది.
okay.
చిన్నపిల్లలతోని రకరకాల పాటలు పాడడము, లేకపోతే వాళ్ళ కాళ్ళు చేరగొట్టేసి వాళ్ళతో డబ్బులు అడిగిపోయడము. ఇంకొద్దిమంది అయితే చిన్నపిల్లలను కూడా చూడకుండా సీసం పోసి వాళ్ళని గుడ్డి వాళ్ళగా చేసేసి వాళ్ళ ద్వారా కూడా డబ్బులు సంపాదిస్తున్నారు. తర్వాత వాళ్ళని అక్రమంగా human trafficking చేస్తూ ఉన్నారు. ఎవరైతే ఇట్లా అనాథలు చేసి తద్వారా దోపిడీ కూడా చేసి భిక్షాటన చేస్తున్నారో వాళ్ళకి చట్ట ప్రకారంగా మాత్రం వాళ్ళకి 10 ఇయర్స్ వరకు జైలు శిక్ష, అలాగే జరిమానా కూడా ఉంటుందండి. వాళ్ళు చైల్డ్ హెల్ప్ లైన్ కూడా కాల్ చేయొచ్చు వాళ్ళు వెంటనే అటువంటి సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటే.
Thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం ఇచ్చి మీ టైంని మాకు కేటాయించినందుకు thank you so much.
Thank you ma'am, thank you.